అందరికీ నమస్కారం. హైరార్కీ విజ్డమ్ ఛానల్ కి ఆహ్వానం. ఈరోజు దేవిదాస్ గారితో గురు దర్శనం మీద మనం మాట్లాడబోతున్నాం.
సాందీప మహర్షి, నాయనా నాకు ఇంతమందికి సంతానం సంతానం సముద్రంలో స్నానానికి వెళ్ళి కొట్టుకుపోయారు, నా సంతానాన్ని నాకు తీసుకొచ్చి నువ్వు భగవంతుడివి పరమాత్మవి, ఇంతకు మించి నేను ఏం అడగను, అడగకూడదు, కానీ కర్మ సాఫల్యతో లేదా జన్మాంతర బంధము నన్ను పీడిస్తుంది, నేను సంతానం లేకుండా మనలేను అని ఏడ్చాడు. అప్పుడు ఆయన స్వర్గానికి వెళ్ళి కొడుకుని తీసుకొచ్చి సాందీప మహర్షికి అప్పచెప్పారు. ఇది గురుదక్షిణగా. దేవుడే గురువు గారు కావాలని తిరిగినప్పుడు మామూలు మనుషులు గురువుకి ఏమొస్తుందని అడిగితే ఏం చెప్పగలుగుతారు? ఆ ప్రశ్నకి సమాధానం ఎవరి దగ్గర ఉండదు నాకు తెలుసు. అంటే అంత మంచి గురువులు ఉన్నారు. ఇది లేదు ఇది రాదు అని ఏ గురువు నాకు కనిపించలేదు. అలా మరి ఎన్నో విద్యలు నీకు లగ్నం అయ్యేలాగా ఒక శక్తి నేను ఇస్తాను, నేను ఆ సహస్రార శక్తి నీకు ధారపోస్తాను, మహావిద్యను కూడా ఘటించగలిగే శక్తి నీకు ఇస్తానని దత్తాత్రేయుడు చెప్పాడు నాకు. ఎంచేతంటే చాలా విద్యలు గడించి చాలా విద్యలు నువ్వు తర్జుమా చేయగలిగావు కాబట్టి నీకు ఆ విద్య ఇస్తే అనర్గళంగా నువ్వు చెప్పగలుగుతావు, ప్రపంచ విఖ్యాత అవుతుంది. ఆ మహావిద్యను ఎలా సాధన చేయాలి, మహావిద్య అంటే ఏంటి చాలా క్లియర్ గా చూపించి నేర్పించారు దత్తాత్రేయుడు. మహావిద్య అంటే అది చాలా గుప్తంగా దాయబడింది. ఆ మహావిద్యను కూడా గురువులకు శిష్యులకు ప్రసాదించగలరంటే ఇక లోకంలో దరిద్రమే లేదు. ఏమైనా సరే గురువులు ప్రసాదించగలరు. గురువుని పట్టుకుంటేనే అన్ని జరుగుతాయి. గురువు భగవంతుడికి భక్తుడికి మధ్యన మీడియేటర్, శిష్యుడికి భగవంతుడికి మధ్యన మీడియేటర్. ప్రహ్లాదుడు కూడా మరి గురువులను ఆశ్రయించాడు. అగ్ని స్వరూపమైన మహావిష్ణువు గురువు, మణిపూరక చక్రంలో మహావిష్ణువు గురువు. మీరు ఏమి తినండి భస్మీపట్లం చేసి మీకు శక్తి ఇవ్వగలుగుతున్నాడు ఆయన గురువు. మహావిష్ణువు గురువుగా పూజ చేస్తే ఏమొస్తుంది? కొత్త కొత్త చదువులు ఏవో వచ్చాయి. ఏ విద్య కావాల్సిన అనర్గళంగా ప్రపంచంలో ఎక్కడికన్నా వెళ్ళి బతకగలిగి ఒక సమర్థత రావాలంటే విష్ణువుని పూజ చేస్తే వస్తాయి. విష్ణువుని పూజ చేస్తే ఆయన ఇవ్వగలిగింది అది. ఈవేళ మనం ఒక చోట కూర్చుని మాట్లాడగలుగుతున్నాం అంటే ఆయన మా అన్నయ్య వెంకటేశ్వర స్వామి ఆయన చెప్తారు, ఈ మానవుని తయారు చేయడానికి నేను ఈ పెంకు కోసం తల పెంకు చాలా కష్టమైంది తయారు చేయడం, అన్ని తయారు చేయగలిగిన నా తల పెంకు తయారు చేయడానికి నేను చాలా అవతారాలు ఎత్తుకోవాల్సి వచ్చింది. అక్కడ కూర్మావతారం ఎత్తి ఆ పెంకును ఎత్తి మీద పెట్టి తిరిగాడు. ఆ పెంకే మనకి ఇవాళ ఉపయోగపడింది. ఆ పెంకే లేకపోతే ఎందుకు పని చేయవు? పెంకు ఎగిరిపోతే ఏముంది ఇంకా? అదే కపాల మోక్షం. ఆ కపాలం పెంకు ఉండబట్టే మనం ఏదన్నా మెదడు చాలా భద్రంగా ఉండగలుగుతుంది. కారణం ఆ పెంకు. ఆ తల పెంకు కోసం నేను నానా జన్మలు ఎత్తి మత్స్యావతారం ఎత్తి కూర్మావతారం ఎత్తి భూమి మీద కొంతకాలం ఉన్నాను. భూమి మీద తాబేలు ఉండగలుగుతుంది, నీటిలోనూ తాబేలు ఉండగలుగుతుంది. అది గ్రహించాలి ప్రతి వాడు. మత్స్యం నీటిలో తప్ప బయట బతకలేదు. చేపను తీసి మీరు ఒడ్డున పాడేది చచ్చిపోతారు. కూర్మం తీసుకొచ్చి మీరు నీటిలో వదలండి, నీటిలోనూ తిరిగి తాబేళ్ళు ఉన్నాయి, భూమి మీద తిరిగి తాబేళ్ళు ఉన్నాయి. ఏం చేత అంటే అన్ని తయారు చేసిన తర్వాత సేఫ్టీగా అనిపించలేదు ఆయనకి. ఈ తలపెంకు ఉంటే గానీ మానవుడికి సేఫ్టీ కాదు, ఈ తలపెంకు తయారైతే గానీ సంపూర్ణ మానవుడు నేను తయారు చేసిన ఉపయోగపడ్డు అని ఆయన చేశారు. మత్స్యావతారం నుండి కొన్ని అవతారాలు మారి కూర్మావతారంలోకి వచ్చాడు. మత్స్యం కూర్మం కాదు, మత్స్యావతారం తర్వాత కూర్మావతారం చెప్తారు కానీ మత్స్యానికి కూర్మానికి మా ఆయన చాలా రాసులు ఉన్నాయి.
రాశి అంటే పోగు, పోగు అంటే ఒక్కొక్క రాశిలోనూ ఒక్కొక్క రాశికి కొన్ని లక్షల జీవాలు రాయబడి ఉన్నాయి. కర్కాటక రాశి ఉంది, సింహరాశి ఉంది. సింహరాశికి కర్కాటక రాశికి మైన ఒక పోగు జీవరాశులు ఉన్నాయి. అంటే జీవరాశులు అన్నింటినీ కలుపుకుంటూ ఒక్కొక్క అవతారం దాల్చుకుంటూ కొన్ని కొన్ని జీవరాశులుగా మారి మానవ జన్మలోకి మనిషి కావాలన్నమాట. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి ఫిల్టర్ అయితే బాడీ వచ్చిందని చెప్తారు పెద్దలు. ఇది గురువుకు తెలిసిన విద్య. తారా పూజనం, మహావిష్ణువు పూజ చేసిన తారలు ఉన్నాయి, బ్రహ్మదేవుడు పూజ చేసిన తారలు. ఈ తార కాదు, ఆ తారలు వేరే. ఈ తార దశ మహావిద్యల్లో తార కాదు. తారా పూజను బ్రహ్మ బ్రహ్మదేవుడు అర్చించిన నక్షత్రాలు కొన్ని కొన్ని స్టార్స్ ని పూజ చేశారు వాడు. అంటే అనంతంలో మహావిష్ణువుకి కూడా బ్రహ్మదేవుడు కూడా తట్టని కొన్ని విద్యలు నేర్చుకుని ఇంకా కొంతమంది యోగీశ్వరులు వాళ్ళు నక్షత్రాల రూపంలో పైన ఉన్నారు. వాటిని పూజ చేసిన మంత్రాలు కూడా చెప్పబడి ఉన్నాయి. కావాలంటే తర్వాత చెప్తాను నేను. బ్రహ్మదేవుడు పూజ చేసిన తారా పూజన మంత్రం, విష్ణుదేవుడు పూజ చేసిన తారా పూజన మంత్రం, యమధర్మరాజు పూజ చేసిన తారా పూజన యంత్రం, ఇంద్రుడు పూజ చేసిన తారా పూజన యంత్రం, కృష్ణుడు పూజ చేసిన తారా పూజన యంత్రం, ఇలా తారలు పూజ చేశారు. అంటే నక్షత్రాల గెలాక్సీలో ఎన్నో శక్తులు ఉన్నాయి ఇంకా పైన. అవన్నీ పరమాత్మ తాలూకే. కానీ అవి తెలుసుకోవాలంటే గురువులకు సాధ్యం. ఏ స్టార్ దగ్గర ఏ పవర్ ఉంది, వాటిని పూజ చేస్తే ఏమొస్తుంది అంటే ఇంకా ఏవో కొన్ని కొన్ని శక్తులు కావాలి. శక్తులు లేనిదే కొన్ని కొన్ని జరగవు. అవన్నీ దేవరహస్యాలుగా ఉన్నాయి. అవి మనకు తెలిసినంత వరకు కొన్ని కొన్ని చెప్పుకున్నాం, కొన్ని కొన్ని చెప్పుకోవాల్సి వస్తే చెప్పుకుందాం. అది గురువుని పూజ చేసే వల్ల కలిగే లాభాలు. నష్టమైతే ఏమీ లేదు. నష్టం ఉందనుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఏం నష్టం కలుగుతుందో మీరు చేసి పొరపాట్లు ఏంటో గురువు గారి దగ్గరికి ఏదైనా ఒకవేళ అసౌకర్యంగా ఉండి టైంలో వెళ్ళామా, లేకపోతే మనం వెళ్ళకూడని టైంలో వెళ్ళామా, లేకపోతే ఇది చెయ్యకూడదు ఏమైనా చేసామా అని గురువు గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒకసారి తర్జన భర్జన పడి మీరు పూర్తిగా నిర్ణయం తీసుకుని వెళ్ళండి. అది అసాధ్యం అనేది ఏమీ లేదు. అమ్మగారు మాతృస్వరూపంగా కొంతమంది గురువులు మనకు వచ్చారు. ఎలాగంటే ఎవ్వరూ తీర్చలేనివి ఆర్చలేనివి, ఏ మనిషి తీర్చలేనిది ఆర్చలేనిది. భగవంతుడు కూడా వచ్చినా తీర్చగలరో లేదో నాకు తెలియదు. కానీ కొన్ని కొన్ని విషయాలు అమ్మగారి దగ్గరికి వెళ్తే తీరే. ఎందుకు తీరే అంటే ఆవిడ మాతృస్వరూపం. మాతృదేవతకి కష్టం కలిగితే ఆవిడ ఏ తట్టుకోలేదు. ఎందుకు తట్టుకోలేదంటే తల్లి తల్లి అంటే తనలో పాలిచ్చి కొంతమంది చాలా చిన్నగా పుడతారు పిల్లలు. కొంతమంది వాళ్ళని దీపాలు వెలుతురులో పెట్టి వెచ్చని గుడ్డలు చుట్టి చాలా మంది బళ్ళు కట్టుకుని పిల్లలు కూడా అమ్మగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు పొందిన లాభాలు ఇన్ని అన్ని కాదు. స్వయంగా అమ్మగారికి నాకు అనుభవం ఏంటి అంటే ఒక రోజుని అవస్థ ఏర్పడింది. ఎలాంటి అవస్థ అంటే అది ఒక మనిషికి ఒక రోగం ఏంటో నిర్ధారణ అవ్వట్లేదు. అది అప్పటికి అంత టెస్టులు లేవు. ఆవిడ గర్భసంచిలో ఏదో క్యాన్సర్ ఏదో వచ్చిందని ఒక పేషెంట్ నా దగ్గరికి వచ్చారు. ఆవిడ జిల్లెళ్ళమూడి అమ్మ భక్తురాలు. ఇలాగ అమ్మగారి దగ్గరికి వెళ్ళామండి, చూశారు అమ్మగారు తగ్గిపోతుంది పర్వాలేదన్నారు అని విభూది ఏదో ఇచ్చారు. నా దగ్గరికి ఆవిడ స్వప్నంలో కనిపించారు. నాకు స్వప్నంలో కనిపించి ఆవిడకి వైద్య ప్రక్రియగా నువ్వు చేయవలసింది అనుంటే చెయ్యి, తర్వాత ఆ రోగం నేను తీసుకుంటాను, ఆవిడది తీసుకుని నేను అనుభవించి వదిలేస్తానని చెప్పారు ఆవిడ. అమృతేశ్వరి మాత కూడా అంతే. అలా చాలా విషయాల్లో జరిగాయి. ఆవిడ ఏం చెప్పారంటే ఎవరన్నా ఒక శిష్యుడు గాని ఎవరన్నా కర్మ అనుభవిస్తున్నారంటే వాళ్ళు పది సంవత్సరాలు అనుభవించాలి ఆ కర్మ, లేకపోతే పన్నెండు సంవత్సరాలు అనుభవించాలి. పన్నెండు సంవత్సరాలు అనుభవించి కర్మని నేను పన్నెండు రోజుల్లో తీసుకుంటాను, పన్నెండు రోజుల్లో అనుభవించింది పన్నెండు గంటల్లో తీసుకుంటాను, పన్నెండు గంటలు అనుభవించింది పన్నెండు నిమిషాల్లో అనుభవించి బూడిద చేసి బయటకు ఊదేస్తానని చెప్పింది ఆవిడ. కానీ ఆవిడ రోగం పూర్తిగా తగ్గిపోయింది ఆవిడ. ఇలాగా అమ్మగారి ద్వారా అనుభవాలు చాలా ఉన్నాయి. అమృతేశ్వరి మాత అయితే చాలా వింతైన అనుభవం వచ్చింది నాకు. వింతైన అనుభవం అంటే ఏంటంటే యాభై ఐదు సంవత్సరాల తర్వాత ఆవిడ పిల్లలు కావాలి వెళ్తే ఆవిడ పుత్ర సంతానం ప్రసాదించింది, పుత్రుడు కలిగాడు. నలుగురు ఐదుగురు అమృతేశ్వరి మాత భక్తులు నాకు చెప్పారు. జిల్లెళ్ళమూడి అమ్మగారి దగ్గరికి వెళ్తే అడిగిన వాళ్ళకల్లా ఒక సంతానం ఇచ్చింది. పెళ్లి కావట్లేదు, పెళ్లి అయిపోయేలా చేసింది. ఉద్యోగం లేదు, ఉద్యోగం వచ్చేలా చేసింది. పాకలపాడు గురువు గారు రోజు కొత్త పంచి కొత్త షర్ట్ వేసుకునేవారట ఆయన. ఇప్పుడు పాకలపాడు గురువు గారు ఆశ్రమాన్ని మెయింటైన్ చేస్తున్న రాజులు కొంతమంది దగ్గరికి వచ్చారు. ఆయన పాదుకులు ఎవరో పట్టుకుపోయారు. ఎవరు పట్టుకుపోయారో పట్టుకుపోయారు. పాదుకులు ఆయన కూర్చుండి ఒక చిన్న రాయి రాజులు వచ్చి అడిగారు. వచ్చి ఇలాగా స్వామీజీ ఈ పాదుకులు పత్రాలు పట్టుకుపోయారంటే ఎవరో, అవి వస్తాయా రావా అని నన్ను అడిగారు. ఈ కళ్ళు మూసుకున్న లోపల ఆయనే కనిపించారు నాకు. అవి తెలియక ఒక మతి చెదిరిన వ్యక్తి పట్టుకెళ్ళాడు, మళ్ళీ అవి దొరికేస్తాయని చెప్పు, నేనే రప్పించుకుంటానన్నారు. అలాగే ఆయనే రప్పించుకున్నారు. ఆయన ఎంతమంది వచ్చినా సరే కొత్త రూపాయి నోట్లు తీసి ఇచ్చేవారట ఆ రోజుల్లో. అలా పాకలపాడు గురువు గారి ఆశ్రమంలో చెప్పిన రెండు రోజులకో మూడు రోజులకో ఆ వ్యక్తి దొరికాడు, పట్టుకొచ్చి ఇచ్చాడు, సామాన్లు అవి దొరికాయి. ఆయన మహత్యం చాలా అద్భుతమైన మహత్యం. అయితే పాకలపాడు గురువు గారి గురించి చెప్పాలంటే ఆయన రోజు అన్నదానం, ఎవరికేం కావాల్సినా పెట్టగలిగేవాడు ఆయన. కాసిరెడ్డి నాయన ఎవరు అంటే ఇప్పుడు చెప్తున్నాను అసలు విషయం. నేను షిరిడీలో ఉండగా ఒక రోజు సాయిబాబా గారు అన్నారు, రేపు ఒక చోటకి వెళ్ళాలి మనం అని. బాయాజాని, తర్వాత మహల్సాపతి, శ్యామ శ్యామ వచ్చాడు కానీ శ్యామకి బడి ఉంది, శ్యామాని పిలవకూడదు, మీరు రేపు పొద్దున్న కొన్ని కొన్ని తినుబండారాలు తయారు చేయమని చెప్తే ఆవిడ పాయసం, రొట్లు, బొబ్బట్లు, గారెలు ఇవన్నీ తయారు చేసింది బాయాజ. తయారు చేసింది ఆయన, నేను, మహల్సాపతి, బాయాజ నలుగురు కలిపి ఊరు చివరికి తీసుకెళ్ళాడు మమ్మల్ని. అక్కడ కొండ అంచు వారి నుండి లోపలికి వెళ్తే మనిషి ఒంగులు లోపలికి వెళ్ళాలి. వెళ్ళాం, లోపలికి వెళ్తే అక్కడ సమాధి ఉంది. ఆ సమాధి ఏంటి అని అడిగాము మేము. అదేం నేను చెప్పను, ఆ నైవేద్యాలు అన్ని ఇక్కడ పెట్టి మనస్ఫూర్తిగా మీరు నమస్కారం చేసుకోండి, దీని గురించి నేను తర్వాత చెప్తానని ఆయన చూపించిన తర్వాత ఆయన తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత చాలా తర్వాత ఒక వ్యక్తి ఒక కుర్రాన్ని తీసుకుని వచ్చారు అక్కడికి బాబా గారి దగ్గరికి. వస్తే ఆయన ఒక బొమ్మ గీయమని చెప్పారు. సైగ చేసి ఫలానా ఫలానా రకంగా ఉండాలి బొమ్మ, ఫలానా రకంగా ఉంటాడని చెప్తే ఆ కుర్రాడు ఆ బొమ్మ గీశాడు. ఆయన ఎవరో కాదు, కాశిరెడ్డి నాయనే. కాశిరెడ్డి నాయన బొమ్మే గీసి చూపించాడు. అది నాకు గుర్తుంది. ఏం చేత గుర్తుందంటే ఇద్దరు కుర్రోళ్ళ చేత గీయించాడు. ఆ తర్వాత బొమ్మ గీయించుకుని ఆయన మాల్సాపతికి ఇచ్చి ఆయన ఇంట్లో కూడా పెట్టి బాయాజాకు ఒక బొమ్మ గీయించాడు, మాల్సాపతికి ఒక బొమ్మ గీయించాడు, నాకు ఒక బొమ్మ గీయించాడు. ఊళ్ళో అట్టే ఉండేవాడిని కాదు నేను. అంటే భజన సమాజం నాది, భజన సమాజం గుళ్ళు ప్రతిష్ట, గోపురాల ప్రతిష్ట, ఎక్కడైనా భజనలు ఉంటే వెళ్ళిపోవడం, లేకపోతే మఠాధిపతులు పీఠాధిపతులతో తిరగడం ఉండడం, ఈ పనుల మీద నేను తిరుగుతుంటే ఆయన చాలాసేపు ఆశ్రమం అందరూ వెళ్ళిపోయిన తర్వాత రాత్రి పన్నెండు దాకా కూడా కూర్చుని మాట్లాడుకునేవాళ్ళు. ఎందుకంటే కరెంట్లు లేవు. తర్వాత హతీరాం బాబా లాగా కొన్ని వందల సంవత్సరాల క్రితం షిరిడిలో ఒక యోగి ఉండేవారు. ఆయన మహావిష్ణు అవతారం అని చెప్పారు. ఆయన ఆ మహావిష్ణు అవతారమే మళ్ళీ తిరిగి నీకు దర్శనం అవుతారు మళ్ళీ తర్వాత అని చెప్పారు. అది ఎప్పుడని చెప్పలేదు. ఇప్పుడు నేను చూసిన కాశిరెడ్డి నాయన ఆ ఫోటో ఒకటే. అంటే కాశిరెడ్డి నాయన షిరిడిలో మాకు దర్శించిన యోగీశ్వరుడు, ఏడు అడుగులు రెండు అంగుళాల యోగి ఆయన. ఇప్పుడుగా సమాధి ఉంది షిరిడిలో. అది చాలా దూరం వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే ముందు జన్మలో ఆ విషయం మాకు పూర్తిగా చెప్పారు.
అది నాకు కళ్ళకు కట్టినట్టు ఇప్పటికీ గుర్తుంది, ఒక్క పూసెత్తు కూడా మర్చిపోలేదు. ఇది కాశిరెడ్డి నాయన గారి గురించి, పాకలపాడు గురువు గారి గురించి కొంతవరకే నాకు తెలుసు. కానీ ఈ చెప్పిన విషయాలు మాత్రం ఇప్పుడు కాశిరెడ్డి నాయన గారి గురించి చెప్పిన ఒకటే. ఆయన సాక్షాత్తు నారాయణ స్వరూపం. నారాయణ స్వరూపం ఇప్పుడేమో కొంతమంది నరసింహ స్వరూపం, నరసింహమూర్తే అలా వచ్చారని అంటారు. మహావిష్ణువు ఆయన. ఇచ్చేదంటే వాళ్ళు ఏ కారణం చొప్పున ఒక్కో గురువు వస్తారో, ఏదన్నా ముందు జన్మలో ముందు ఎవరైనా గురువులు కట్టి వదిలేసిన గుడి ఉందనుకోండి, పూర్తి చేయడానికి కొంతమంది వస్తారు. కొంతమంది భూమి మీద అధర్మం పెరిగినప్పుడు అది కట్ చేయడానికి వస్తారు కొంతమంది. కొంతమంది జ్ఞానం పంచడానికి వస్తారు. కొంతమంది గురువులు అతీతమైన పనులు పూర్తవ్వాలి. అయితే స్వతంత్రం వచ్చిన కొత్తలో చాలా మంది గురువులు వచ్చారు చూడండి. రామకృష్ణ పరమహంస గారు, సాయిబాబా గారు, ఇంకా వివేకానందుడు, చాలా మంది రమణ మహర్షి ఉన్నారు ఆ టైంలో. వీళ్ళంతా స్వతంత్రం రాకముందు వచ్చారు, వచ్చేటప్పటికి ఉన్నారు. పరమహంస యోగానంద గాంధీ గారితో దిగిన ఫోటోలు ఉన్నాయి మీకు. అంచేత గురువుల ప్రాముఖ్యత ఏంటంటే గురువులు చాలా కారణాలుగా వస్తారు. ఎవ్వరికి పరిచయం అవ్వకుండా కొంతమంది వెళ్ళిపోతారు, ఎవరు ఉన్నారని తెలియనే తెలియదు. కొంతమంది ఎవరికి తెలియకుండా వెనకాల ఉండి పనులు చేయిస్తుంటారు, అలాంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇప్పుడు వేళ షిరిడి సాయిబాబా గారు సమాధి అయిపోయి ఏం చెప్పారు? నేను సమాధి నుండి పిలిస్తే పలుకుతాను, శ్రద్ధా సబూరి విశ్వాసం ఉంచి మనసా వాచా కర్మణ మనస్ఫూర్తిగా నన్ను పిలు, సమాధి నుండే సమాధానం చెప్తానన్నాడు. అలాగే సత్యసాయిబాబా, కాశిరెడ్డి నాయన ఎన్నో క్షేత్రాలు బాగు చేయించాడు. అహోబిలం క్షేత్రం బాగు చేయి, ఓంకార క్షేత్రం బాగు చేయించాడు, శ్రీశైలంలో బాగు చేయించాడు, ఆ భైరవకోన బాగు చేయించాడు, ఆ కడప జిల్లా గని క్షేత్రం చుట్టుపక్కల అలా ఇంచుమించు వంద ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయని చెప్తారు. ఎవరి దగ్గరికైనా సరే ఒక ఒక ఐదుగురికి సరిపోద్దని అన్నం ఇరవై ఐదు మందికి వస్తట. ఇరవై మందికి సరిపోయే అన్నం వండితే వంద మంది తింటారట. మరి ఏమిటో విచిత్రం, నాకు ఒక రోజు జరిగింది, ఇవాళ సరిపోదనుకున్నాను, అలా నలుగురికి పెట్టగలిగాను నేను. ఆ బాక్సులో అన్నమే తరగలేదు. మన వైపుగా మనం ఆలోచించి పూర్తిగా మనసు లగ్నం పెట్టి ధ్యాస పెట్టి పూర్తిగా అన్వయించుకుని చూడగలిగితే ప్రతి దాంట్లోనూ గురుత్వం ఉంది. గురుత్వం లేకుండా ఏదీ లేదు. ఒక మహావృక్షం ఉందంటే ఆ మహావృక్షమే గురువు అని చెప్పారు దత్తాత్రేయుడు నాకు. నా గురువుల్లో ఇంచుమించు పన్నెండు మంది గురువులు చెట్లే అని చెప్పాడు. ఆ వృక్షాన్నే గురువుగా తీసుకున్నాను నేను. అంచేత గురువులకే గురువుగా నిలబడ్డా అంటే, దత్తాత్రేయుడికే గురువుగా గురువులు ఉన్నారంటే ఇరవై ఏడు మంది గురువులు ఉన్నారంటే దత్తాత్రేయుడికి. ఇప్పుడు చెప్పండి మనం ఏ పాటి గురువులం? అంచేత మనకు తెలిసింది గోరంత, తెలియంది కొండంత ఉంది. ఇంకా మహావతార బాబా గారితో ఎన్నో విషయాలు నా అనుభవంలో ఉన్నాయి. ఆయన రెండు సార్లు దర్శనం ఇచ్చారు నాకు. ఒకసారి అడవుల్లో చిక్కుపడిపోయి నేను రాలేని పరిస్థితి, ఎటూ దోవలేదు, మంచు చూస్తే విపరీతంగా కురుస్తుంది. ఒక వ్యక్తి నేనే ఉన్నాం. ఆయన ఒక వెలుగు రూపంగా కనిపించారు. ఆ వెలుగును చూస్తూ నడుస్తూ రోడ్డు మీద వచ్చాం మేమిద్దరం. ఒక వెలుగు అలా ఒక దీపంలా వెళ్తా ఉంది. ఒక ఇరవై నిమిషాల్లో ఆయన ఏ దోవలో తీసుకొచ్చారో మళ్ళీ ఆ దోవలో తీసుకొచ్చి పెట్టేసి ఒకటే మాట చెప్పారు, కష్టకాలం వచ్చినప్పుడు నన్ను తలుచుకో, నీకు కనపడతానన్నారు అంతే. ఇంకా అంతకుమించి ఏ అభయం ఇస్తారు, ఎవరిస్తారు? ఏదైనా సరే వదిలిపెట్టకూడదు, దాన్ని పూర్తిగా సాధించి శోధించి తీరాలన్నారు ఆయన. అంత అభయం ఇచ్చారు మహావతార బాబాజీ నాకు. రెండు సార్లు దర్శనం ఇచ్చారు. రెండు సార్లు దర్శనం, ఒకసారి దర్శనం చాలా పెద్ద ప్రసంగం సాగింది ఆయనకి నాకు. ఒకటి మాత్రం సూక్ష్మంగా దర్శనం ఇచ్చి ఆయన రోడ్డు మీదకి దిగపెట్టగలిగారు మాకు. గురువులు ప్రతి విషయంలోనూ కలిసి వస్తారు, ప్రతి విషయంలోనూ మన వెనకాల ఉంటారు. మనం అర్థం చేసుకోలేక మనకేం చేయలేదు అనుకుంటాం. కాదు, మనకి చేయవలసింది ఏం చేయాలో, ఎంతవరకు చేయాలో, ఎలా చేయాలో, ఎంతవరకు చేస్తే మంచిదో, ఇంకా ఎగస్ట్రాగా చేస్తే ఏమైనా మనం తట్టుకోలేని విషయాలు ఉంటే చెప్పరు మనకంతే. గురువుల వల్లే ప్రపంచం నడుస్తుంది.
చాలా చక్కగా వివరించారండి. ఈ వీడియో ప్రేక్షకులందరూ వీక్షించి గురు దర్శనం వలన కలిగే ఫలితాలని మీరందరూ చక్కగా పొంది ఆశీర్వదించబడి మీ యొక్క అనుభవాలను కూడా షేర్ చేయండి. మీకేమన్నా క్వశ్చన్స్ కానీ కనుక ఉంటే hierarchy wisdom at Gmail dot com కి మీరు ఈమెయిల్ చేస్తే మీకు వివరాలు పంపబడతాయి. మన అదృష్టం ఏంటంటే మనకి దేవిదాస్ గారు గురు రూపంలో మనకి అవైలబుల్ గా ఉండి మనకి మార్గదర్శకత్వం ఇవ్వటానికి చాలా సిద్ధంగా ఉన్నారు. అది వినియోగించుకొని మనందరము ఉద్ధరింపబడతాం అని ఆశిస్తూ మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాము. అంతవరకు చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ షేర్ చేయండి. నమస్కారం.
అతి త్వరలో అద్భుతమైన ఆసక్తికరమైన మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.